ఏపీఎస్ఆర్టీసీకి పునర్వైభవం తీసుకొస్తామని APSRTC vice chairman P S Muniratnam అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వైస్ చైర్మన్ గా Kuppam Telugu Desam party incharge P S Muniratnam R T C భవన్లో అధికారుల సమక్షంలో సోమవారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలను సురక్షితంగా, సౌలభ్యంగా గమ్యాలకు చేర్చే సాధనం ఏపీఎస్ఆర్టీసీ అని అన్నారు. పేదవారికి, మధ్యతరగతి వారికి ఆర్టీసీని అందుబాటులో ఉంచుతూ సౌకర్యవంతంగా, సౌలభ్యంగా ప్రయాణించేలా అన్ని చర్యలు ఆర్టీసీ తీసుకుంటుందన్నారు. ఇతర సంస్థలతో పోల్చుకుంటే యాక్సిడెంట్లు లేకుండా తొంభై తొమ్మిది శాతం బస్సులను ప్రజలకు సౌకర్యవంతంగా నడుపుతూ ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా వెంటనే దాన్ని సరిచేసుకుని ప్రజలకు సేవలు అందించడంలో ఆర్టీసీ ముందుందన్నారు. ఆర్టీసీలో కార్గోను కూడా అభివృద్ధి చేస్తామన్నారు. కేంద్రం సాయంతో ఎలక్ట్రానిక్ బస్సులను కొనుగోలు చేస్తామన్నారు. ఛార్జింగ్ సౌకర్యాల కోసం అనేక చోట్ల ఛార్జింగ్ యూనిట్స్ ను ఏర్పాటు చేస్తామన్నారు. ఆర్టీసీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆదాయం పెంచుతామన్నారు. ఎలక్ట్రానిక్ బస్సులను ప్రవేశపెట్టడం వల్ల ఆర్టీసీలో చాలా వరకు ఖర్చును తగ్గించవచ్చన్నారు. ఆర్టీసీకి ప్రయాణికులు ఎంత ముఖ్యమో సంస్థలో పనిచేసే కార్మికులు శ్రేయస్సు కూడా అంతే ముఖ్యమన్నారు. సంస్థ నడవటానికి కార్మికుల, ప్రయాణికుల శ్రేయస్సు ముఖ్యమన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని ఆర్థికంగా బలోపేతం చేస్తామన్నారు. ప్రయాణించే ప్రయాణికులకు గాని, సంస్థలో పనిచేసే కార్మికులకు గాని తప్పకుండా న్యాయం చేస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నా పైన గురుతరమైన పెద్ద బాధ్యతను అప్పచెప్పారని దాన్ని తప్పకుండా నెరవేరుస్తానన్నారు. రాజకీయంగా ముఖ్యమంత్రి ఒకరోజు ఆలస్యమైనా నమ్మిన వారికి న్యాయం చేస్తారన్నారు.
ps munirathnam అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వైస్ చైర్మన్గా రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. సంస్థ ఉపాధ్యక్షునిగా నా బాధ్యతలు అంతఃకరణ శుద్ధితో, రాగద్వేషాలకు, అవినీతికి అతీతంగా సంస్థ ఉన్నతికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.